భయపడకు భయపడకు, ప్రభు నిన్ను చేయి విడువాడు. భయపడకు భయపడకు. ఆమేన్. మీకు సమాధానము కలుగునుగాక. తమ్ముడు, చెల్లి, అన్నయ్య, ఏ పరిస్థితిలో ఉన్నావు? యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు సంకిళ్ళు నొప్పించిరి అట. నా ప్రభు యిర్మీయా ప్రవక్త ద్వారా అద్భుతమైన మాట 40 అధ్యాయం 4 వచనంలో, ఆలకించుము, కృపా వాగ్దానం వించున్న వారు ఆలకించండి, ఆలకించుము, ఈ దినము నేను నీ చేతులకు ఉన్న సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నా దేవుడు విడిపిస్తాడు. సంకెళ్ళు అనేవి చెరసాల్లో ఉన్నప్పుడు, పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు, అరెస్ట్ చేసినప్పుడు సంకెళ్ళు వేసి తీసుకెళ్తూ ఉంటారు. కానీ అలాంటి స్థితిలో నీ వారు ఎవరైనా ఉంటే నువ్వు ఆయన వైపు చేతులెత్తు. నువ్వు చేతులెత్తితే నీ బిడ్డలకు లేకపోతే నీ కుటుంబాలు ఎవరైనా సంకెళ్ళతో విడిపిస్తారు. లేదా రుణమనే సంకెళ్ళు నిన్ను కృంగదీసి నెమ్మది లేకుండా నడిపిస్తున్నాయా? రుణమనే సంకెళ్ళ నుంచి దేవుడు విడిపిస్తాడు. రోగమనే సంకెళ్ళు, మంచి మంచికి లేవలేనండి, నేను ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళలేను, ఇక్కడ అయిపోయింది నా పని. రోగమనే సంకెళ్ళ చేత బాధపడుతున్నావా? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నేను పొందిన గాయముల చేత నీకు స్వస్థత కలుగును అన్న ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ నిలబడిన Zechariah అనే ఈ వ్యక్తి నేను 40 సంవత్సరాల వయస్సులో, అంటే ఇప్పటికీ 22 సంవత్సరాలు వెనక్కి వెళితే చనిపోయిన అనుకున్నారు అందరూ. చనిపోయి బయట పెట్టారు, చూట్టాకు వస్తారు ప్రజలు అనుకున్నారు. అదే వయస్సు పరిమాణంలో నా తండ్రి గారు కూడా చనిపోయాడు. నా చిన్న వయస్సు. కానీ అప్పుడు నేను ప్రభుని అడిగాను, ప్రభువా, నా బిడ్డలను అనాథులు చేయొద్దయ్యా, నన్ను ఈ మరణమనే సంకెళ్ళ విడిపించవా అని కాస్త ఊపిరి ఆడి ఆడటంలో లోపల ప్రార్థన చేసుకుంటే ఆయన అన్నాడు, ఉచ్చరింప శిక్షణ మూలుగులతో నేను నీ పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాను. ప్రభు మన సంఖ్యలు విడిపించడం కొరకు ఆయనే మన పక్షంగా ప్రార్థించే దేవుడు మనకు తోడై ఉన్నాడు. నువ్వు చెరసాల్లో నీ బిడ్డలున్నా, నువ్వున్నా, ఎవరున్నా నా ప్రభు విడిపిస్తాడు. రుణమనే సంఖ్యని, రోగమనే సంఖ్య నుంచి విడిపిస్తాడు. పిల్లరా, అపవాది రహస్యమనే చిక్కులనే సంఖ్య నుంచి విడిపిస్తాడు. ఎలాంటి స్థితిలో నువ్వున్నా నా ప్రభు విడిపించగల దేవుడు, నిన్ను తప్పించి రక్షించగల సమర్థుడు నా ప్రభు. భయపడుతున్నావా?
ఇదిగో నన్ను విడిపించిన దేవుడు నిన్ను విడిపించాడా? 91వ సంవత్సరంలో నన్ను చెరసాలలో వేయాలని ఎంతో ప్రయత్నం చేసింది వేరొక వ్యక్తి శక్తులు. నా ప్రభు నాతో ఉండి ప్రభుత్వం వారు కూడా ఎంతవరకు నిజమని పునర్ ఆ దినాల్లో ఉన్న దర్యాప్తు జరిగించి ప్రభు నన్ను ఆయన పాదసాక్షిగా వాడుకుంటున్నాడు. నిన్ను కూడా వాడుకోవాలంటే కృపావాగ్దానం విను. మంచి సమయంలో ప్రార్థనలు ఏకీభించు, అభిషేకించబడు. పునరా నీవు ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తావు వారందరినీ విడిపించి సంతోష ఆనంద వస్త్రాలతో కప్పి కనికరించి నడిపించునుగాక. ఆమేన్.